మనకి హ్యూమన్ బాడీలో రకరకాల వైటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి. సో వైటమిన్స్ ఏంటంటే A, B, C, D, E, K ఇలాంటివన్నీ కూడా వైటమిన్స్లో ఉంటాయి. అండ్ మినరల్స్ అంటే ఇంక మనకి ఐరన్ కానీ లేకపోతే కాపర్, మెగ్నీషియం ఇలాంటివన్నీ కూడా మినరల్స్ కిందకి వస్తాయి, జింక్ ఇలాంటివన్నీ. వైటమిన్స్లో ఏంటంటే మోస్ట్లీ అన్ని అంటే A vitamin, D vitamin, E vitamin, K vitamin ఇవన్నీ ఫ్యాట్ సాల్యుబుల్ అండి, మిగతావన్నీ వాటర్ సాల్యుబుల్. సో డెఫిషియన్సీస్ అనేవి ఈ మధ్య చాలా కామన్గా చూస్తున్నాము. మనం ఆహారం తీసుకున్న డెఫిషియంట్ అవుతున్నాము అనేది కొంతమంది కంప్లైంట్ చేస్తున్నారు. డి వైటమిన్ అనేది 90% మనకి ఎండలోనే వస్తుంది. సో ఈ రోజుల్లో మన లైఫ్ స్టైల్స్ ఎలా ఉన్నాయంటే అండర్ the roof work చేస్తున్నాము, మార్నింగ్సే వెళ్ళిపోతున్నారు, మళ్ళీ నైట్ బయటకు వస్తున్నారు. సో ఇలాంటి వైటమిన్స్ అన్నీ కూడా మనం అబ్జార్బ్ చేసుకోవడానికి కూడా ఎండలో మనం నుంచోట్లేదు. అలాంటి వైటమిన్స్కి డెఫినెట్గా సప్లిమెంట్స్ ఇవ్వాల్సి వస్తుంది ఈ రోజుల్లో. బట్ ఈ మధ్య ఎల్డర్లీస్ పీపుల్ ఏం చేస్తారంటే ఇంట్లో ఉన్న వాళ్ళు at least they are making an attempt, వెళ్ళి కొంచెం సేపు అరగంట ఎండలో కూర్చోవడం అలాగా. బట్ అదేంటంటే మోస్ట్లీ మనకి ఈ వైటమిన్ బి, వైటమిన్ ఏ ఇలాంటివన్నీ కూడా ఫుడ్ తీసుకున్నప్పుడు కూడా అబ్జర్వ్ అవ్వడానికి లోపల ఇంటెస్టైన్స్ అనేది ప్రాపర్గా ఉండాలి. అంటే గట్ మైక్రోబయోమ్ అని అంటాం. అంటే లోపల గట్లో గుడ్ బ్యాక్టీరియా ఉంటాయి, బ్యాడ్ బ్యాక్టీరియా ఉంటాయి. సో గుడ్ బ్యాక్టీరియా అనేది ఉన్న క్వాంటిటీని బట్టి మన గట్ హెల్త్ అనేది డిపెండ్ అవుతుంది. సో ఈ మధ్య బయట ఫుడ్స్ ఎక్కువైపోయాయి, పిజ్జాస్ అని, బర్గర్స్ అని ఇలాంటివన్నీ బయట కన్సంప్షన్ ఎక్కువైపోయింది, హెల్దీ ఆయిల్స్ యూజ్ చేయట్లేదు. సో అందరి గట్ మైక్రోబయోమ్ అనేది చాలా డిస్టర్బ్ అవుతుంది. సో మనం నాన్ వెజ్ నేను రోజు తింటానండి, కానీ నాకు అయినా B12 deficient ఏంటి అని చాలామంది అడుగుతున్నారు. సో గట్ మైక్రోబయోమ్ అనేది సరిగ్గా లేకపోతే మనం తిన్నా కానీ అది అబ్జార్ప్షన్ సరిగ్గా అవ్వదు. సో ఐరన్ కానీ, కాల్షియం కానీ, లేకపోతే B12 కానీ ఇలాంటివన్నీ కూడా మనకి గట్లోనే అబ్జర్వ్ అవ్వాలి. అలాంటివన్నీ కూడా డెఫిషియంట్ వచ్చేస్తున్నారు. అండ్ ఎండలో వెళ్ళకపోవడం వల్ల vitamin d అనేది డెఫిషియంట్ ఉంటుంది. అండ్ మెగ్నీషియం అనేది కూడా బాడీలో చాలా ఇంపార్టెంట్. సో మెగ్నీషియం డెఫిషియన్సీ వల్ల మనకి ఏంటంటే హెడేక్స్ రావడము, వీక్నెస్ రావడము ఇలాంటివి కూడా జరుగుతాయి. ఇవన్నీ డెఫిషియంట్ ఉండి మనకి హెల్త్ బాగుండాలి అంటే ఎవరికీ ఉండదు కాబట్టి బయట నుంచి సప్లిమెంట్స్ ఇస్తే అన్నా కొంచెం బెటర్ ఉంటారని చెప్పి we are suggesting supplements. న్యాచురల్గా తీసుకొని గట్ మైక్రోబయోమ్ మెయింటైన్ చేస్తూ ఉంటే మనకు అసలు సప్లిమెంట్స్ అవసరం లేదు. బేసిక్ యాక్టివిటీ ఉండట్లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే బయట ఫుడ్ కన్జంప్షన్ ఎక్కువైపోయింది. రోజులో ఒక హాఫ్ అన్ అవర్ కూడా బయట ఎండలో ఎక్స్పోజ్ అవ్వట్లేదు. సో మిల్క్ చాలామందికి ఈ మధ్య లాక్టోజ్ ఇంటాలరెన్స్ లానే వస్తున్నాయి. సో మిల్క్ ప్రోడక్ట్స్ అనేవి తీసుకోవట్లేదు. సో కాల్షియం అనేది బాడీలోకి వెళ్ళట్లేదు. సో కన్సంప్షన్ అనేది లేకుండా డెఫిషియన్సీ అనేది రాకుండా ఉండదు కదా. సో అందుకని కన్సంప్షన్ ఉంటే డెఫిషియన్సీస్ ప్రివెంట్ చేయొచ్చు. సప్లిమెంట్స్ తీసుకోవడానికి డెఫినెట్గా డాక్టర్స్ హెల్ప్ అవసరం అండి. ఎందుకంటే కొంతమందికి నెసెసిటీ ఉండకపోవచ్చు. When they are following healthy life style, బయట ఎక్కువ తినకుండా ఇలాంటివన్నీ ఉండకుండా ఉంటే సప్లిమెంట్స్ అవసరమే లేకపోవచ్చు. బాడీకి Which is not natural is any time not advisable. మనం న్యాచురల్గా తిని న్యాచురల్గా మెయింటైన్ చేసుకుంటున్నాము అంటే మనకి సప్లిమెంట్స్ అవసరం ఉండదు. సో ఒకవేళ వాళ్ళకి అవసరం లేకుండా వాళ్ళే సప్లిమెంట్స్ వేసుకుంటున్నారంటే ఓవర్ డోసెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, దానివల్ల కూడా కాంప్లికేషన్స్ వస్తాయి. సో అది అవాయిడ్ చేయడానికి డాక్టర్ ప్రిస్క్రిప్షన్తో తీసుకోవడం is what I suggest. So సొంతంగా మెడిసిన్స్ తీసుకున్న వాళ్ళకి కూడా మనకి డ్రగ్ ఓవర్డోస్ అంటామండి. అలానే వైటమిన్స్ ఇవన్నీ కూడా మనకి డైలీ రిక్వైర్మెంట్ డోస్ ఉంటుంది. సో దానికి మించి తీసుకుంటే టాక్సిసిటీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. So it is not suggestable.